Jagtial జిల్లా గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లికి చెందిన గడ్డం పెద్దరాజం కుమార్తె ఏడో తరగతి చదువుతోంది. ఆమె తల్లి కరోనా సమయంలో చనిపోయింది. దీంతో పెద్దరాజం మరో మహిళను వివాహం చేసుకున్నాడు. పెద్దరాజం తన కుమార్తెను నిత్యం కొడుతూ చిత్రహింసలకు గురిచేసేవాడు. దీంతో ఆ బాలిక ఆ బాధను భరించలేకపోయింది. పెద్దరాజం రెండో భార్యకి జ్వరం రావడంతో జగిత్యాల జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. ఈ క్రమంలో సవితి తల్లికి తోడుగా జగిత్యాలకు వచ్చింది ఆ బాలిక. సోమవారం రాత్రి జగిత్యాల పట్టణంలోని పోలీస్ స్టేషన్కొచ్చి తండ్రి కొట్టే దెబ్బలు భరించలేకపోతున్నానని, తనకు నాన్న వద్దని, ఏదైనా హాస్టల్లో చేర్పించాలని పోలీసులను వేడుకుంది. బాలిక శరీరంపై ఉన్న దెబ్బలు చూసి చలించిపోయిన పోలీసులు జిల్లా సంక్షేమ శాఖ అధికారుల చెంతకు ఆ బాలికను చేర్చారు. ఆమె తండ్రి వ్యవహారంపై విచారణ చేపట్టారు.